మౌనమే నిజమైన ఉపదేశం. ఏమండి? మౌనమే నిజమైన ఉపదేశం. ఏ మౌనం అండి? మనోమౌనం. మనోమౌనం. మౌనం మనస్సు మోగపోవడు, మాట కాదు మనస్సు. మనస్సు మోగబోయిన వాడికి ఏనన్నా మౌనం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మా. బాహ్యంగానూ ఉపయోగమే, అంతరంగానూ ఉపయోగం. మౌనినాం కలహం నాస్తి. ఎక్కువగా మాట్లాడేవాడికి ఎక్కువ రచ్చలు. వీడు గమ్మనుడు ఏదో ఒక సలహా అంటాడు, వాడి దగ్గర దెబ్బలు తింటాడు. ప్రతిదానికి అనేసి పోతూ ఉండాలి. అందుకని మౌనం అటు బాహ్యంలోనూ మంచిదే, అంతరంగంలో కూడా మంచిది. అంతరంగంలో మనో మనోమౌనం నీ అంతర్దృష్టిని పెంచి నిన్ను ఆత్మవిద్య వైపు నడిపి అంతరాత్మ ప్రబోధము గలిపి నిన్ను జీవన్ముక్తుని చేస్తుంది. బాహ్యమైనటువంటి మౌనం, బాహ్యమైనటువంటి కలహాలు మాని మౌనంగా ఉంటుంది. ఏమండి, బాహ్య ప్రపంచంలో కూడా మంచిదేనండి ఇది. చూడండి, అదే అత్యుత్తమైన ఉపదేశం అండి. మౌనమే అత్యుత్తమైన ఉపదేశం అండి. పూర్ణ పరిణితునికే అది తగినది. అయితే ఇది అందరికి సాధ్యం కాదండి. పరిపూర్ణమైనటువంటి పరిణితి చెందిన వాడికే మౌనం ఇష్టపడుతుంది, లేదంటే ఇష్టపడదు. నేనన్నా ఇష్టపడను. కొంచెం మౌనంగా ఉండడానికి పది నిమిషాలు మౌనంగా ఉందామా అందరం? ఒక్క పది నిమిషాలు మౌనం, శబ్దం చేయకూడదమ్మా, ఎవరు మాట్లాడకూడదు. ప్రపంచం సహజంగా మౌనమైనదే, కానీ మనకు మనమే శబ్దజాలం సృష్టించుకొని మౌనానికి దూరమయ్యాం. నిశ్శబ్దం వేరు, మౌనం వేరు. మౌనం అనగా శబ్దం లేకుండా ఉండడం కాదు. శబ్దం లేకుండా ఉండడం అనేది మౌనానికి ఉపయోగపడే ఒక ఉపకరణం. మరి మౌనం అనగా ఏమి? మాట్లాడకూడదు, మాట్లాడుటకు ఇష్టపడని, ఇష్టమే లేకుండా ఉండే స్థితి పేరే మౌనం. మాటను నిర్బంధంగా నియంత్రించడం మౌనం కాదు. సహజంగానే మాట్లాడకూడదు అన్నటువంటి భావన కలుగడం అనగా మనోప్రవాహం సన్నగిల్లింది. ఎప్పుడైతే మనోప్రవాహం వేగం తగ్గిందో మనసుకు కూడా మౌనం సహజంగా అలవడుతుంది.
మెల్లిగా కళ్ళు తెరవండి. రైట్. మనోప్రవాహ వేగం తగ్గడమే మౌనం. మాట్లాడుకుంటా ఉండడం మౌనం కాదు, మాట్లాడాలని అనిపించుకుంటా ఉండడం మౌనం. మౌనానికి చాలామంది అర్థం వేరుగా చెప్తున్నారు. కొంతమంది మౌన వ్రతం రాస్తుంటారు. ఆ మౌన వ్రతం అని ఉంటుంది, కానీ పక్కన నోట్బుక్ ఉంటుంది, పెన్ ఉంటుంది. పొద్దున్నే టిఫిన్ ఐదు ఇడ్లీ రెండు వడ అని రాసి ఆడు పెడతాడు ఆయన. శిష్యుడు వస్తాడు, తను తీసుకుని ఆయన పోయి ఆ ఇడ్లీ వడ తెస్తుంటాడు. ఆయన తింటుంటాడు మామూలే. మళ్ళీ పదహైదు నిమిషాల తర్వాత ఇంకొక సీట్ ఆడు ఉంటుంది, ఏంటంటే బ్రూ కాఫీ. ఆ శిష్యుడు ఆడు పెడుతుంటాడు. అయితే ఆయన మాట్లాడు, మళ్ళీ పైన బోర్డు ఉంటుంది, గురువు గారు మౌన వ్రతంలో ఉన్నారు, మాట్లాడు. కాబట్టి వీళ్ళందరినీ తీసిపోయి అరేబియా సముద్రంలో తోసేయాల. వీళ్ళు చెప్పి చెప్పే ఈరోజు పాపం అంతమంది చచ్చిపోతున్నారు. ఎంత పాపం అండి. ఒకే ముహూర్తంలోనే గోదావరి నదిలో మునగాలి అని అవి అవి వచ్చాయి చూడండి పుష్కరాలు చెప్పి ఆ రోజు కూడా పది పదహైదు మంది చచ్చిపోయినారు. ఏనాయనా? కాబట్టి మీరు దయతలచి అలాంటి మాటలు వినబా వినొద్దు, మీకేం భయం లేదు. అసలు ఇవి ఎక్సలెంట్ అండి ఆత్మవిద్య. ఇది ఇది డేర్ అండ్ డాష్ డైనమిక్. దీన్ని తెలుసుకుంటే ఇంక తెలుసుకోవాల్సింది లేదు. అయితే ఇది కొంచెం ధైర్యంగా ఫండమెంటల్ నాలెడ్జ్ ఉన్న వాడికి ఇది అర్థమవుతుందండి. ఫండమెంటల్ లేకపోతే అర్థం కాదండి. ఇది నేను చెప్తున్నాను, ఫండమెంటల్ బేసిక్ నాలెడ్జ్ లేకపోతే అర్థం కాదు. అన్ని అర్థమైనట్టుగా ఉంటుంది, అయ్యేం పెద్దగా విషయం అనిపించదు. అయితే ఆ ఫండమెంటల్ కాడ నిలబడదు, అది మనసు నిలబడదు. ఇప్పుడు లోకంబులు లోకేశులు లోకస్తులు అన్నాం అనుకో, మీకు అర్థమవుతుంది అది. ఏమండి దానికేముంది ఇప్పుడు, ఏదంటే అది కొంతమంది చెప్పేస్తారు. మౌనమే నిజమైన ఉపదేశం, రైట్. అదే అత్యుత్తమైన ఉపదేశం. రమణ మహర్షి రమణ మహర్షి చెప్తున్నాడు, అత్యుత్తమైన ఉపదేశం ఏంటంటే మౌనమే. శబ్దంతో చెప్పామనుకో, శబ్దం యదృశ్యమా కాదా? పట్టుకోండి, దృశ్యమా కాదా? దృశ్యమేనా? నువ్వు చూసావా? ఆ ఐదింద్రియాల ద్వారా చూసి ఏదైనా దృశ్యమేరా, గుర్తుపెట్టుకోండి. కంటితోనే కాదు, ఐదు మంది అసిస్టెంట్లు ఉన్నారు. ఎవరికి? లోపల మనసు అనే రాజుకి ఐదు మంది అసిస్టెంట్లు పెట్టున్నాడు. రే నువ్వు వినరా, రే నువ్వు చూడరా, రే నువ్వు వాసన చూడరా, రే నువ్వేం సాంబార్ చేసినా రుచి చూడరా.
రే ఒక్క పోస్తున్నావురా చెప్పరా చర్మం. వీళ్ళు ఐదు మంది ఉన్నారు చూడు, ఈ ఐదు మంది చేసే పనులకే దృశ్యం. మనమేమనుకుంటాం, కంటితో చూస్తేనే దృశ్యం అనుకుంటారు, తప్పు. విన్నది కూడా దృశ్యమే, ఎందుకంటే ఆ విన్నది నీ మనసుకు వస్తుంది. ఓ రామ, ఇప్పుడు విన్నావా చూసావా? విన్నా, ఇంటంతో కూడా రాముడు ఎట్టొచ్చాడు, నీ ఎదురు కనబడ్డాడు, బాణాలు ధరించుకుని వచ్చినాడు. ఇప్పుడు వినడం ద్వారా దృశ్యం కనబడిందా? ఏనైనా ఆ ఎవరో కళ్ళు మూసుకున్నావు, ఎవరో నీ చేతులు ఏమో పెట్టారు, వేసుకున్నావు నోట్లో, తీయంగా ఉంది, బా చక్కెరగా ఉంది అనడంతో చక్కెర కనిపించింది అక్కడ మనో నేత్రానికి. కాబట్టి నువ్వు ఐదింద్రియాలు ఏమి చూసినా దృశ్యం కనబడుతుంది. ఇప్పుడు అర్థమైందా? ఆ ఐదు కూడా దృశ్యములే, రైట్. అది యదృశ్యం కనబడితే నాశనం అవుతుంది. ఇది రమణ భగవాన్లు ఏమంటున్నారు? అయ్యా ఆ మౌనమే నిజమైన ఉపదేశం. మౌనం. అందుకని రమణ మహర్షి దగ్గర చాలా మంది పోయి ఈయనకేమి తెలు, ఆయన ఏంది ఎప్పుడు చూసినా మౌనంగా ఉన్నాడే, పదండే ఇంత దూరం నుంచి వచ్చిన నాలుగు మాటలు చెప్తాడని కదా. ఒకవేళ మాటలు చెప్పినా పోయి వింటారా? నాలుగు మాటలు చెప్పి వినింది దేవుడురా. డెబ్బై ఐదు సార్లు విన్నాం సత్సంగంలో, అవి అనుభవానికి వచ్చాయా? మరి చెప్పడం వల్ల ఏం లాభం? అర్థమైందా? కాబట్టి విన్నది డైజెస్ట్ అవ్వాలి కదా. ఇప్పుడు మీరు కనుక్కోనమ్మా, ఒక మా శారదమ్మ జీవిత చరిత్ర చదవని నేను అన్నా, నువ్వు డెబ్బై సార్లు కూడా విన్నావు, పదహారు సార్లు కూడా విన్నావు, వినింది ఏమన్నా అనుభవానికి వచ్చిందా? మరి వినడం వల్ల ఉపయోగం అన్నావే, ఏమి ఏం ఉపయోగం? అర్థమైందా? కాబట్టి వినడం అన్నటువంటిది ఒక క్రియ. అందుకని భగవాన్ రమణులు ఆ అత్యుత్తమైన ఉపదేశం అన్నాడు దాన్ని. పూర్ణ పరిణితునికే అది తగింది. పరిపూర్ణమైన ఉన్నతి సాధన కలిగిన వాడికే మౌనం రుచిస్తుంది, లేదంటే ఏమండి. కాబట్టి పరిపూర్ణమైన స్థితి పొందిన వాడికే ఇది అర్థమవుతుంది నాయన. దానిలో మీకు మేము నమస్కరించాలి. పొద్దున కూర్చున్నవారు సాయంకాలం వరకు అర్థమవుతుంది, లేకపోయినా పాపం భయపడి ఇది చేసి కూర్చొని వింటున్నారు. లేదంటే ఏంది ఆయన బోరుగా ఉండదు, అబ్బా స్వామి తలకాయ తిరిగిపోతా ఉండదు. బోర్ ఎందుకు వచ్చింది చెప్పండి? బోర్ వస్తున్నదంటే ఆ ఆ సబ్జెక్ట్ మనకు అర్థం కాల. ఉదాహరణ లేదు. ఒకటో నవంబర్ ఒకటో తేదీ ఆశ్రమంకి వచ్చే వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తారని చెప్పండి, ఎంతమంది ఉంటారు చూడండి ఆశ్రమంలో. పట్నే పడదాడా గోపాల్ నాయన ఉండాలి, గేట్గా ఉండాలా, లేదంటే ఈయన పోస్ట్ బెరికేస్తారు, ఏమయ్యా మీ వాళ్ళని రప్పిస్తావా, ఫినిష్. కాబట్టి పరిస్థితి ఇలా అంటే మౌనం మనం నేర్చుకోవడం కూడా ఇలా ఉంది. ఇతరులు దానివల్ల పూర్ణ ప్రబోధం పొందలేరు. పాయింట్ రానర్. ఇతరులు దానివల్ల ప్రబోధం పొందలేరు. ఇతరులు అంటే బాహ్యంగా భగవంతుడిని ఎతికే వాళ్ళు దీన్ని పొందలేరు, గుర్తుపెట్టుకోండి.
బాహ్యంగా భగవంతుణ్ణి పొందేవాళ్ళు చూసేవాళ్ళు, బాహ్యంగా భగవంతుణ్ణి చూడాలనుకునే వాళ్ళు పొందలేరు. మొట్టమొదటి నీ అంతరంగంలో చూస్తే తర్వాత బాహ్యంలో కనిపిస్తాడు. అంతరంగమునుంది. అందుకనే అంతరంగ అంతరంగ అంతరంగ. ఎవడైనా అంతరంగ అంతరంగ అంటే అంతరంగాని కాదు, అంతరంగ అంతరంగ అంటే అంతరంగ అని కాదు, అంతరంగం అంటే లోపల రంగడు. లోపల రంగడు నల్లగా ఉండును కదా, తెల్లగా ఉండాలి నల్లగా ఉండాలండి. అసలు రంగడు అంటే తెలుపండి. పాండురంగ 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 అని అంటారే కానీ పాండు అంటే పదం చెప్పండి అర్థం తెలుపు. తెల్లని రంగ ఎక్కడున్నాడు? ఈ ఎక్కడన్నా చూపించండి నాకు తెల్లని రంగ. నేను ఒకసారి ముచ్చువాళ్ళు ప్రసంగం చేయనప్పుడు అయ్యా పాండురంగ పాండురంగ అన్నారు. పాండురంగ అంటే తెల్లని రంగ, కానీ నల్లని రంగ పెట్టున్నారే. పాండురంగ తెల్లంగా లేడు, ఎక్కడ చూసినా నల్లంగానే ఉన్నాడు. మరి నల్లని రంగ అనాలి కదా, పాండురంగ అంటున్నామే. నీ అంతరంగమందు ఆయన తెలుపు, బాహ్యమునందు నలుపు. అంతరంగంలో పాండురంగడు తెలుపే, ఆయనే అంతరంగడు. అంతరంగడు తెలుపు, బాహ్యంగా నువ్వు చూస్తున్నది నలుపు. ఏమండి? కాబట్టి చూసిందంత తప్పు. ఆ నెక్స్ట్, దానివల్ల పూర్ణ ప్రబోధం పొందలేరు. ఎవరండి? సామాన్యులకు ఈ వేదాంత బోధ పూర్ణ ప్రబోధం అర్థం కాదు, పొందలేరు. నెక్స్ట్, అట్టి వారికి సత్య వివరణ కావాలి. వాళ్ళకి కొంచెం క్లాసెస్ కావాలి. అందరికీ అర్థం అవ్వాలంటే కొంచెం క్లాసెస్ కావాలి. అందుకై మాటలు కావాలి. ఆ మాటలు ఎందుకు వచ్చినారు చూడండి. అందుకని రమణ మహర్షిని ఎవరు అడిగారు, స్వామి మౌనమే ప్రధానమైందని మీరు అంటున్నారు, మరి మాటలు లేకపోతే ఎట్లా అంటే, నాయన మాటలు మౌనానికి మనవడు, మౌనం పరమాత్మ. ఆ మౌనం గమ్మగా ఉంటే గమ్మున ఉంటుంది కదా. మాట్లాడాలనిపించేది ఎవరు మధ్యలో? ఆ మనసు. ఆ మనసుకు కొడుకెవరు? ఆ ఇంద్రియాలు అంటే మాటే, మనవడు. కాబట్టి పరమాత్మకు మనవడెవరు? మాట. మాట అంటే ఇష్టం మనకు. అబ్బా ఏం చెప్తున్నాడు ఆయన శ్లోకాలు, అబ్బా దిమ్మ తిరుగుతున్నాయిరా. మాట ఇష్టపడుతున్నామే గాని తాతని ఇష్టపడడంలే. తాత మౌనం, మౌనం కొడుకు మనసు. మనసు మాట్లాడమంటేనే మాట్లాడుతున్నావా? ఇప్పుడు నేను మాట్లాడుతున్నా అంటే మనసు కంట్రోల్ చేస్తేనే కదా ఏం చెప్పాలి ఏం చెప్పాలి ఇలా ఎప్పుడు ఉండాలి ఏం అని అన్ని లోపల మనసు అన్ని ప్లానింగ్ చేయకపోతే నేను మాట్లాడలేను. కాబట్టి మాట్లాడుతుండేది నాలుక నోరైనా ఈ నోరు దేని యొక్క స్వాధీనంలో ఉంది? మనసు స్వాధీనంలో ఉంది. ఆ మనసుకు కాంతినిచ్చేది, మాట్లాడడానికి శక్తినిచ్చేది ఎవరు? ఆత్మ.
అర్థమైందా? ఆత్మ అది తాత, దాని కొడుకు మనసు, దాని కొడుకు మాట. మాట లేనిదే మనకి వివరణ కావటం లేదు, అర్థం కావటం లే. మాటలు వివరంగా చెప్పినా అర్థం కావట్లేదు అంటే మౌనంలో యాడి నుంచి అర్థమయ్యేది? అది అని చెప్తున్నది. అందుకని పరిపూర్ణత సాధించిన వాడికే మౌనం ఇష్టపడుతుంది. మాటల మీద అలవాటు పడ్డవాడికి మాటలు చాలకుంటే ఇప్పుడు ఓ పాండురంగా గొబ్బియలు, మళ్ళీ మాట దాటి మనం పాటకు పోయి ఉన్నాం. మనం బాగా వినండి, మాట చెప్పండి అనే వాళ్ళ పాట పాడండి సార్, పాటకు పోతే పోయిన మళ్ళీ భజన చెక్కలు ఇంక వాడిని ఏమన్నా ఎన్నో మనవడు. పరమాత్మ కొడుకు మనసు, మనసు కొడుకు మాట, మాట కొడుకు పాట, పాట కొడుకు భజన చెక్కలంటే వాడు ఎన్నో మనవడు చూడండి. ఐదో మనవడిని చూసి మనం ఎగిరెగిరి పడుతున్నామంటే ఇక తాతను చేరేది ఎప్పుడు? అందుకని ఇవన్నీ చక్కపడి మౌనంగా ఏది నాయన చెప్పు, రమణ మహర్షి గురించి చెప్పు అన్నావు, ఆ స్థితికి నువ్వు వచ్చావంటే తాత దగ్గరికి పోయినట్టు రమణ మహర్షి ఆయన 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 కృష్ణుడి కంటే గొప్పోడంటే ఈడు ఒకడు. మళ్ళీ చాలా మందికి తెలిసి వాళ్ళకి అంత తెలిసి ఉంటది. ఆ గోపి సార్ చెప్పేది నాకు తెలియదు, చిన్నప్పుడు చూసాను నేను, నాకు తెలియంది ఆయన చెప్పేదాడా వాడా నేను చిన్నప్పటి నుంచి చూసినాడు, చిన్నపిల్లవాడప్పటి నుంచి చూశాను నేను, నాకు తెలియదు వాడు చెప్పేదాడా. ఒరే నీ దుంపలు దగ్గర ఇంకేమన్నా ఏమనలేం. సరే నాయన అంతే, ఇంకా అర్థమైంది నాయన. ఇంక వీళ్ళు ఇంకెప్పటికిప్పుడు ఈ జీవితంగా ఈ జన్మ జన్మల్లో బాగుపడలేరు. జ్ఞానానికి జ్ఞానానికి కులము, జ్ఞానానికి వయసు, జ్ఞానానికి లింగ భేదము, జ్ఞానానికి రూపము, ఇవన్నీ లేవు అని వాళ్ళు చెప్తున్నది. రమణ మహర్షి ఏ డ్రెస్ వేసుకొని చెప్పాడు ఆయన? గోసిపాత. ఆయన గోసిపాతే, గోసిపాత ఆయనకి ఇవ్వడానికే క్యూ ప్రపంచంలో పోటీ పడ్డారు, ఆయన చూడడానికి పోటీ పడ్డారండి. అర్థమైందా? మరి ఎంతటి మహాత్ములు ఇల్లు. అందుకని మనం ఆ మౌనం స్థాయికి ఎదగడానికి ప్రయత్నించాలి. కానీ ఇంకా మాటలు మాట్లాడు మాటలు తగ్గించాలి ఎవరైనా సరే, ఆడైనా మగైనా. ఇంకా మాట్లాడి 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 అయిపోయిందమ్మా మనకి ఎవరు మాటలో చెవులో పడితే ఏందంటాడా, పది మొటిక్కలు వేయాలి వాళ్ళకి. ఏ ఏమైతే నీకెందుకుమా, ఎడీను రమణ మహర్షి గురించి చెప్పింది చదువు, ఆ గోపినాయన ఏందో చెప్తున్నాడు ఒక శ్లోకం చెప్ప, అదిలే అది అంతేలేమ్మా, దాని కథ నాకు తెలుసు. కానీ దాని కథ నీ కథ ఏం చూడమ్మా. మనకు మనం మన కథ చూడండి, లోపలకు మునగండి. ఇలా అనడం కంటే ఇలా అనండి. ఒక్క ఏళ్ళు మాత్రమే ఆమె ఎదవో మంచిది చెప్తున్నది, మూడేళ్ళు నువ్వు ఆమె కంటే మూడు రెట్లు ఎదవని చెప్తున్నాయి. అందుకని అంతఃమదనం జరగాలి. మనలో ఏం జరుగుతున్నదో చూడాలి, నువ్వు నీలో ఏమి ఆలోచిస్తున్నావో చూడాలి, ఇతరులు ఏం ఆలోచిస్తున్నారనే చూస్తున్నది ఈ కన్ను దీన్ని పొడవ.
ఏందంటాడా? యాందైతే నీకు ఎందుకు రా? ఇక్కడ ఏమి జరుగుతుంది లోపల మునుగు. ఇప్పుడు చూసాం లోపల ఏం జరుగుతుంది. నా మనసు ఏం చెప్తుంది? మనసు లడ్డు అంటే ఇష్టం ఉన్నది, రే లడ్డు తినచ్చా చెప్పు దానికి. ఏమంటున్నా మనసు చూడు, నీ మనసు దేని మీద వీక్నెస్ ఉన్నా చూడు. ఒక ఆమె ఈ పొడి వేసుకోవడం ఇష్టం ఉంటుంది కొంతమంది, చూసాను నేను. అంటే చూడు దాని మీద మనసు పోవచ్చా, మౌత్ క్యాన్సర్ వస్తుంది కదా. ఈ మగోళ్ళు అయితే ఇంకా అబ్బా ప్యాంటు టక్కు బూట్లన్నీ ఉంటాయమ్మా, టక్కు మీద తెస్తాడు జోబీలో నుంచి. ఈ నెత్తిపి బావిలో దోశ ఇద్దా టక్కు, మళ్ళీ దువ్వెన కూడా ఒకటి పక్కన ఉన్న వీడు ఒకరు ఎట్ట అంటాడు దాన్ని పోసుకొని, ఏమిరా నీకంత బాధ. మళ్ళీ ఒకరు పైన ఫస్ట్ ఊసేస్తాడు. నాకైతే వచ్చే కోపానికి కొట్టేసి ఏమన్నా పోలీస్ స్టేషన్కి వెళ్దాం అనిపిస్తుంది. పక్కన వాళ్ళ నో అంటాడు. మళ్ళీ ఈ వాళ్ళ జోబుల నుంచి ఏందో అదేదో ఒక ఆధార్ కార్డు మాదిరిగా తీసుకో, నీ ఎందుకే ఆయన. మళ్ళీ అది పోతే ఇంకొకటి ఉంటుంది. ఎంత వీడికి ఎంత ఈ ఆడవాళ్ళు కూడా మళ్ళీ ఇద్దరు వాళ్ళు డెబ్బై ఉంటుంది వాళ్ళకి. తక్కువ ఒక్కర ఒక్కరవే ఉండదు. దాన్ని ఎవరికి కనపడకుంటే మళ్ళీ అటు పోయేది. ఈ వీక్నెస్ ఎవరికి ఉందో గమనించ. నాకున్నా కూడా నాకున్నా కూడా నేను గమనించాలి. నాకు లడ్డు తినడం అంటే ఇష్టం అనేది. అందుకని మందులమ్మ అప్పుడప్పుడు రెండు లడ్డు పంపి, ఆయ్ లడ్డు తినబాక చంపేస్తా నిన్ను, దగ్గు వస్తున్నది. మనసుకు చెప్పినా నేను నాయన అరే ఇప్పుడు తినటం లేదురా. ఎస్, నువ్వు ఏదనుకున్నావో దాన్ని అధిగమించి దానికి బ్రేక్ అయ్యి అంటే ఎట్లా, స్పీడ్గా కాదు, కొట్టు కాదు, చెప్పు మనసా లడ్డు తింటున్నావు దగ్గు వస్తుంది కదా, నువ్వు ప్ర ప్రస ఇది చెప్తున్నావు కదా, నీ మనసే లడ్డు మీద పోతే ఎట్ట మనసా, తప్పు కదా. పోతుందండి మనసు, పోకుంటున్నదండి. ఎందుకంటే అనేక జన్మల నుంచి దొంగ గొడ్డు ఇది, దొంగ గొడ్డు నువ్వు కట్టేయకపోయినా కూడా ఇప్పుకొని వెళ్తా ఉన్నది. ఎందుకు? కోట్ల జన్మల నుంచి మన మనసు అలవాటు పడిపోన్నది. వాడు దొంగకి రాత్రుల్లో నిద్రపడదు.
ఇది లోతైనటువంటి విషయానికి వెళ్ళేది. ఇది బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం. ఏమిటండి జ్ఞానవాన్ మాం ప్రపద్యతే? ఈ జ్ఞానము చేత నువ్వు ప్రకాశించబడవు. ఈ జ్ఞానం తెలుసుకొనలేవయ్యా. ఇది అనేక కోట్ల జన్మల సుకృతమయ్యా అర్జున అన్నాడంటే మహానుభావుడు. మనం చాలా విషయాలు దాన్ని నేర్చుకోవాలి. సరే, అయితే మనకు అందుకై మాటలు కావాలి, కానీ సత్యం వాగాతీతం. ఏమండి సత్యం వాగాతీతం అంటే ఏందండి?
వాక్కతీతం మాట.
వాక్కుకతీతం. సత్యం వాక్కు కందదు. అవాంగ్ మానస గోచరః. చెప్పండి,
మనస గోచరః.
వాంగ్మానస గోచర అంటే ఏమిటంటే అర్థం అంటే తెలుసా అండి?
వాక్కుకు కానీ మనసుకు కానీ గోచరం.
వాక్కుకు మనసుకు అందనిది, అగోచర గోచరము కానిది. ఇంతకుముందు కూడా చెప్పాను, యదృశ్యం తన్నస్యం, రూపం కాదు, వాక్కు కాదు, మనసు కాదు, వీటికన్నిటికి అందంది ఇంకేంది? కాదు. ఓ వీటికన్నిటికి అందంది ఏమన్నది? అందంది ఒకటి. అదేంటంటే ఆత్మ అనబాకండి, ఆత్మ అంటే మళ్ళా పొరపాటు, అదేందో నీకు తెలియదు కదా. కాబట్టి అవాంగ్మానస గోచర, వాక్కుకు మనసుకు అందనిది అయినటువంటి ఆ మౌనం అంత గొప్పదయ. దానికి వివరణ అసాధ్యం, వివరణ అసాధ్యం. బ్రహ్మానుభవం వాడికి వాడు పొందవలసిందే గాని చెప్పేది కాదు. ఎగ్జాంపుల్, ఒక మంచి సాంబారు, రుచికరమైన సాంబార్ నేను తింటున్నాను, ఎలా ఉంది నాయన అని నువ్వు అడిగావు, బాగుంది నాయన అన్న. అట్లా కాదు నాయన, ఎలా ఉంది చెప్పండి నేనా? నువ్వు చూడాల్సిందే కానీ ఇక అది ఎవరు చెప్పేది కాదు. అర్థమైందా? అర్థమైందా? నువ్వు రుచి చూడాల్సిందే. అట్లా కాదు నాయన, అది ఎలా యథార్థంగా చెప్పంటే యథార్థంగా ఏం చెప్పేది మనం? కాబట్టి అవాంగ్మానస గోచ, అప్పుడు మౌనమే. ఆ సాధ్యమైన దాన్ని సూచించుట మాత్రమే, దానికి సాధ్యమైనటువంటి మాటల ద్వారా చెప్పడం మాత్రమే కానీ ఇంక దాన్ని ఏం చేయాలి.